ఆరుపళ్ళ విభాగానికి సమయం 15 నిమిషాలు. 6 మంది సారథులు, 3 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్షాల బండ కట్ట మీద కొలతలు అక్కడికే చేయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. రెండో కాడలు కాడి మనం బయట కట్టుకుని 5 నిమిషాలు డ్రైవ్ ఉండగానే కాడి కట్టుకుని రెడీగా ఉండాలా. వర్షం వచ్చినా వంతల వారిని కోర్టులో అయితే పందెమే జరగాల. మళ్ళా వర్షం వచ్చింది ఈ పూట వద్దు రేపు జరపండి, ఇంకో పూట మళ్ళీ పూట ఏంటి, ఇవన్నీ మాటలు. ఎవరు తోక పట్టినా కూడా తోక పట్టిన కాడికే విధులు. తోక ఎవరు పట్టినా కూడా ఆడే విధులేస్తాం. ఇది ప్రూఫ్ వీడియో లైవ్ లోనే ఉంటుంది. ముళ్ళు పెట్టి చెప్పండి, కొట్టేస్తాం. స్టార్టింగ్ లోనే చెప్పండి ఎవరైనా కానీ. మళ్ళీ ఎందుకంటే గుద్దు పడేస్తాం అంతే కదా. ఇప్పుడు వచ్చి చెప్పండి ముళ్ళులుంటే.
నా నాయుడు నువ్వు నువ్వులే అడగలే.
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు రా, అందుబాటులో ఉండాలా? రా రా. DPR memorial DCSR bulls Venkata Sai గణేశుని ఆశీస్సులతో ఫస్ట్ పేరు. 2 భైరవస్వామి ఆశీస్సులతో మారెళ్ళ మోక్షజ్ఞారెడ్డి గారు వాసుదేవపురం. 14 శ్రీ ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు కాజీపురం, బెస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు. ఏం శంకరా? 6 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుద్దేటి కొండారెడ్డి గారు కన్నెలూరు. 7 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కె మున్రెడ్డి గారు పాలూరు.
15. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అశోక్ గారు దాసరపల్లి.
డిసిఎస్ఆర్ బుల్స్ డ్రాలో 2 అండి, 2.
4.
అశోక్ గారిది 4 అండి, దాసరపల్లి వాస్తవ్యులది.
గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్ శశాంక్ శ్రేయ. నిన్ను పిలిచినప్పుడు తీసుకో. శశాంక్ శ్రేయ పిలిచినప్పుడు తీసుకో. ఏది తీస్తారా మరి? అక్కడ అనాలనా?
చూడలేదులే నా మనుషులు, చూడలేదు. నిన్ను ఎవరు పిలిచారు? నిన్ను పిలిచేప్పుడు తీసలే, పక్క పోరాదు. తీసాలే, పిలిచని నీ పేరా?
శశాంక్ శ్రేయ కలికి ఖాళీ.
పక్కన అరసాయ్.
3. చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుట్ట నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు మిట్టమీదపల్లి. తీసుకో ఇప్పుడు. 12. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బుచ్చిగాల చేతన్ గంగా గారు కనపర్తి, చెన్నూరు మండలం. 9. శ్రీ గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్ శశాంక్ శ్రేయ గారు. 1. రెడీ. 9 గంటలకు, ఎప్పుడంటే 10 గంటలకు, 10 గంటలకు బాబు. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎరగంరెడ్డి వరప్రసాద్ రెడ్డి గారు గోసులవారిపల్లి. కమ్మైన్ టి సదాశివారెడ్డి గారు, కమ్మ లోహితారెడ్డి గారు టి చనిగురాల. 11. ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులతో బిడల చంద్రశేఖర రెడ్డి గారు పాతపాడు. 13. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో పిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు. 16. లాస్ట్.
కేరంగుల చంద్రమోహన్ గారు, ఎగువపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. తీసుకోరాయుడు. 8. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రంగారెడ్డి బుల్ సోముల రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్. 5. గంగమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ బుల్ సుబ్బరామయ్య గారు, కోసులు, గోపపూడి గ్రామం, గోపగుడిపల్లి గ్రామం, రామాపురం మండలం. 10.
మొదటి
రైడ్ ఆఫ్ చేయదు.
కరెంట్ రాలేదా?